రామ్ చరణ్ పెద్ది సాంగ్ పై మండిపడుతున్నారట బాలయ్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే, సినిమాలలో ఎంతగా రాణిస్తున్నారో. త్రిబుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా మంచి పాపులేషన్ని సంపాదించుకున్న రామ్ చరణ్ అప్పటి నుంచి వరుస సినిమాలతో దూసుకుపోతూ ఉన్నారు. ఇక రీసెంట్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో పెద్ది అనే సినిమా తీస్తూ ఉన్నాడు రామ్ చరణ్. ఆ సినిమా నుంచి మరి చాలా సీన్స్ కూడా రిలీజ్ కావాలని ఫ్యాన్స్ ఎంత కోరినప్పటికీ కూడా ఎలాంటి సీన్స్ కూడా రిలీజ్ చేయలేదు. ఒక్క ఫోటోతో మరి ఫ్యాన్స్ అందరినీ కూడా ఎంతగానో అలరించారు రామ్ చరణ్. అయితే రీసెంట్గా చికిరి చికిరి అనే సాంగ్ కూడా మరి ప్రేక్షకుల ముందుకు రాబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆ ఒక్క ముక్కను రిలీజ్ చేసి ఒక స్టెప్ను రిలీజ్ చేయడంతో ఇక ఫ్యాన్స్ అయితే చాలా చాలా ఖుషి అవుతున్నారు రామ్ చరణ్ ఫ్యాన్స్. ఇక ఆ సాంగ్ విన్న బాలయ్య గారు కూడా షాక్ అయిపోయారట. ఏంటి సినిమాలు కొత్తగా, స్టోరీలు కొత్తగానే కాదు, పాటలు కూడా కొత్త కొత్త పాటలు వస్తున్నాయి. ఇక రామ్ చరణ్ సాంగ్ వింటే మాత్రం నిజంగా మతిపోయేంతలా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలయ్య. రామ్ చరణ్ది ప్రతి సినిమా కూడా నేను చూస్తూనే ఉంటాను. ఈ పెద్ది సినిమా నుంచి కూడా సాంగ్ రిలీజ్ అవ్వడం నాకు చాలా సంతోషం అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.